பாடவே கூடாது வாழ்க்கையில் அப்படின்னு சொல்லும் போது நான் டோர் ஓப்பன் பண்ணி பாருறேன், இவரு தான் பாடுறாரு.
తమిళ స్టార్ హీరో విశాల్ గురించి స్పెషల్గా చెప్పనక్కర్లేదు. ఆయన తెలుగులో పందెంకోడి, పొగరు, భరణి, పూజ వంటి పలు సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇక విశాల్ చేసే కామెంట్స్, సినిమాలు కూడా వైరల్ అవుతూనే ఉంటాయి. ఎప్పుడూ ఏదో ఒక ఇష్యూతో విశాల్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూనే ఉంటాడు. ఇలాగే గతంలో తమిళనాడులో థియేటర్స్ అన్నీ కొంతమంది చేతుల్లోనే ఉన్నాయని తమిళనాడు సీఎం కొడుకు మంత్రి ఉదయనిధి స్టాలిన్ కామెంట్స్ చేసి తమిళనాడులో కాంట్రవర్సీలకు కేరాఫ్ అడ్రస్ అయ్యాడు విశాల్. రెండువేల ఇరవై నాలుగు ఎన్నికల టైంలో ఏపీ పాలిటిక్స్ గురించి మాట్లాడి సంచలనం సృష్టించాడు. తాను ఏ పార్టీ సపోర్టర్ కాదని, కానీ I like Jagan, ఈసారి కూడా ఆయనే మళ్లీ సీఎంగా వస్తారు అని సపోర్ట్ చేసి తెలుగులో ఎన్నో విమర్శలను ఎదుర్కొన్నాడు విశాల్. గత కొంతకాలంగా సినిమాలకు దూరమయ్యాడు. ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే విశాల్ ఒక్కసారిగా కనిపించకుండా పోయి తాను నటించిన cinema Madhagajaraja movie pre release ఈవెంట్కు వచ్చిన విశాల్ను చూసి అక్కడ ఉన్న వారందరూ ఒక్కసారిగా షాకయ్యారు. అయితే చాలా రోజుల తర్వాత బయటకు వచ్చిన విశాల్ పరిస్థితి చూసి ఫ్యాన్స్ ఆందోళన చెందారు. అంతగా విశాల్ మారిపోయాడు. దీంతో అసలు విశాల్కి ఏమైంది? ఎందుకు ఇలా బక్కచిక్కిపోయి వణికిపోతున్నాడో తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నారు. ఆ విషయాలు మీకోసం. విశాల్ పూర్తి పేరు విశాల్ కృష్ణారెడ్డి. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిదిన మద్రాసులో జన్మించారు. విశాల్ తండ్రి జీకే రెడ్డి గతంలో చిత్ర నిర్మాత, చిరంజీవి హీరోగా ఎస్పీ పరశురాం అనే చిత్రాన్ని జీకే రెడ్డి నిర్మించారు. తర్వాత తమిళంలోనూ జీకే రెడ్డి కొన్ని చిత్రాలకు భాగస్వామిగా ఉన్నారు. దాంతో చిన్నతనం నుంచే విశాల్కు సినిమాలంటే ఆసక్తి ఉండేది. అయితే ముందు చదువు పూర్తి చేసిన తర్వాతే సినిమాలు అని తండ్రి జీకే రెడ్డి చెప్పటంతో చెన్నైలోని లయోలా కాలేజ్లో విజువల్ కమ్యూనికేషన్స్ పూర్తి చేసి చదువు పూర్తయిన తర్వాత చిత్రసీమలో అడుగుపెట్టాడు. తొలుత అర్జున్ హీరోగా రూపొందిన వేదం చిత్రంలో చిన్న పాత్ర చేస్తూనే ఆ సినిమాకు దర్శకుడైన హీరో అర్జున్కి విశాల్ అసిస్టెంట్గా పనిచేశారు. కానీ విశాల్ హీరో అవ్వాలని అనుకోలేదు. కనీసం నటనవైపు రావాలని కూడా అనుకోలేదు. డైరెక్టరవ్వాలని అనుకున్నాడట. కానీ తన తండ్రి కోసం హీరో అయ్యాడు. తన తండ్రి జీకే రెడ్డి నీది హీరో ఫేస్ కట్, నువ్వు నటనపై ఫోకస్ పెట్టు అని చెప్పటంతో నాన్న కోసం రెండువేల నాలుగులో గాంధీకృష్ణ దర్శకత్వంలో సెల్లమే సినిమాలో తొలిసారి కథానాయకుడిగా ప్రేక్షకుల ముందుకు వచ్చాను. అది ఘన విజయం సొంతం చేసుకుంది. ఆ చిత్రమే తెలుగులో ప్రేమ చదరంగం పేరుతో విడుదలై విజయం సాధించింది. ఇక వెనక్కి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. తర్వాత లింగుస్వామి దర్శకత్వంలో విశాల్ అన్న విక్రమ్ కృష్ణ నిర్మించిన సందేకోడి తెలుగులో పందెంకోడిగా విడుదలై విజయం సాధించింది. ఈ సినిమాతో తెలుగులోకి అడుగుపెట్టిన విశాల్ ఆ తర్వాత తెలుగు హీరోగా తెలుగు రాష్ట్రాల్లో గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆ తర్వాత జీకే బ్యానర్ పెట్టి విశాల్ అన్న విక్రమ్ కృష్ణ నిర్మాతగా తరుణ్ గోపి దర్శకత్వంలో తిమ్మిరి అనే సినిమా తీశారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్టయింది. తెలుగులో పొగరు పేరుతో డబ్ చేశారు. తెలుగులో కూడా ఈ సినిమా హిట్టయింది. ఈ సినిమాలో విలన్ రోల్ చేసిన శ్రీయారెడ్డిని చివరి షెడ్యూల్ జరుగుతున్న టైంలో విశాల్ అన్నయ్య విక్రమ్ కృష్ణ పెళ్లి చేసుకున్నాడు. ఈమె ఎవరో కాదు, సలార్ మూవీలో వరద రాజమన్నార్ సోదరిగా రాధారామ పాత్రలో నటించిన తమిళ నటి శ్రీయారెడ్డి. ఆమె అప్పట్లో విశాల్ మూవీ అయిన పొగరులో పవర్ఫుల్ లేడీ విలన్గా యాక్ట్ చేసి మంచి మార్కులు కొట్టేసింది. ప్రస్తుతం power star Pawan Kalyan O G pan India ప్రాజెక్టులో కూడా మరో పవర్ఫుల్ క్యారెక్టర్ చేస్తోంది. ఇదిలా ఉంటే పొగరు సినిమా తర్వాత విశాల్ శివప్పదిగారం సినిమా చేశాడు. ఈ సినిమా డిజాస్టర్ అవటంతో తెలుగులో రిలీజ్ చేయలేదు. ఆ తర్వాత భరణి సినిమాతో వచ్చిన విశాల్ ఈ సినిమా సూపర్ హిట్ అవటంతో విమర్శకుల ప్రశంసలు అందుకున్నాడు. ఇలా సినిమాలు చేసుకుంటూ పోతున్న విశాల్ నట విశ్వరూపం చూపించిన సినిమా దర్శకుడు బాలా తీసిన అవన్ ఇవెన్, తెలుగులో వాడు వీడు. ఈ సినిమాలో విశాల్కి తన స్నేహితుడైన హీరో ఆర్య రికమెండ్ చేయటంతో ఛాన్సొచ్చింది. ఈ సినిమాలో మెల్లకన్నుతో విశాల్ తన నట విశ్వరూపాన్ని చూపించారు. కానీ సినిమాలో ఉన్న కొన్ని ఫైట్ సీన్స్ వంటి వాటి కారణంగా విశాల్కు చాలా దెబ్బలు తగిలాయి. దీనివల్ల విశాల్ ఆరోగ్యం చాలా విషయాల్లో దెబ్బతింది. అంతేకాదు సినిమా అంతా కూడా మెల్లకన్నుతో ఉండటం వల్ల తీవ్రమైన కంటినొప్పి, తలనొప్పితో బాధపడ్డాడు. అయితే ఈ సినిమాకు మిశ్రమ ఫలితాలు లభించాయి. కానీ విశాల్ నటనకు మాత్రం మంచి గుర్తింపు లభించింది. ఆ తర్వాత ప్రభుదేవా దర్శకత్వంలో వేది సినిమాలో పోలీసధికారిగా నటించారు విశాల్. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద హిట్టుగా నిలిచింది. ఇలా హీరోగా దూసుకుపోతున్న విశాల్ రెండువేల పద్నాలుగులో నాన్ సిగప్పు మనిథన్, తెలుగులో ఇంద్రుడు సినిమాతో మొదటిసారిగా నిర్మాణ రంగంలోకి అడుగుపెట్టాడు. ఈ సినిమాలో నర్కోలెప్సీ అనే మానసిక సమస్యతో బాధపడే పాత్రలో నటించాడు. ఇలా ఈ సినిమాతో విశాల్ విశాల్ ఫిల్మ్ ఫ్యాక్టరీ పేరుతో ఓ బ్యానర్ ప్రారంభించి దానిపై అనేక చిత్రాలను నిర్మించాడు. పాండియా నాడు తెలుగులో పల్నాడు, కథాకళి, తుప్పరివాళన్ తెలుగులో డిటెక్టివ్గా రిలీజై సూపర్ హిట్ అయింది. ఇరంపు తిరై తెలుగులో అభిమన్యుడు, వీరమే వాగే సూదం తెలుగులో సామాన్యుడు సినిమాలను నిర్మించి వీటిల్లో హీరోగా నటించాడు. ఆ తర్వాత విశాల్ డిఫరెంట్ కాన్సెప్ట్తో లాఠీ మూవీతో ముందుకు వచ్చాడు. ఇందులో ఆయన ఓ పిల్లాడి తండ్రిగా, పోలీస్ కానిస్టేబుల్గా కనిపించాడు. కానీ సినిమా పెద్దగా ఆడలేదు. ఆ తర్వాత విశాల్, ఎస్ జె సూర్య కాంబినేషన్లో మార్క్ ఆంటోనీ వచ్చింది. టైమ్ ట్రావెల్ కాన్సెప్టుతో వచ్చిన ఈ సినిమాలో విశాల్ నటనకు, ఎస్ జె సూర్య నటనకు మంచి పేరు వచ్చింది. గ్యాంగ్స్టర్ డ్రామాకి టైమ్ ట్రావెల్, సైన్స్ ఫిక్షన్ అంశాలను జోడించి కమర్షియల్ హంగులతో ఈ చిత్రాన్ని దర్శకుడు అధిక్ రవిచంద్రన్ తెరకెక్కించటంతో టైమ్ ట్రావెల్, టెలిఫోన్ సహాయంతో గతంలోకి వెళ్ళిన తర్వాత ఎస్. జె. సూర్య పండించే కామెడీ సినిమాకు ప్లస్సైంది. ఎలాంటి సాగదీత లేకుండా కథ స్పీడుగా ముందుకు సాగటంతో సినిమా సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత రత్నం అనే మూవీతో కనిపించాడు విశాల్. రత్నం తర్వాత మరే సినిమాలోనూ కనిపించలేదు విశాల్. ఈ సినిమా తర్వాత విశాల్ చాలా వివాదాల్లో చిక్కుకున్నారు. మొదట్నుంచీ కూడా ఉన్నది ఉన్నట్టు మాట్లాడి వివాదాల్లో చిక్కుకునే విశాల్ తమిళనాడులో థియేటర్స్ అన్నీ కొంతమంది చేతుల్లోనే ఉన్నాయని, వాళ్ళు చెప్పినప్పుడే సినిమా రిలీజ్ చేయాలని, సినిమాలను వాళ్ళ కంట్రోల్లో ఉంచుతున్నారని, వాళ్ళు ఎవరో కాదు రెడ్ జాయింట్ డిస్ట్రిబ్యూటర్స్ అంటూ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఇక్కడి నుంచే ఆయనకు ప్రాబ్లమ్స్ మొదలయ్యాయి అనడంలో సందేహమే లేదు. రెండువేల పదిహేడు నుంచి రెండువేల పంతొమ్మిది వరకు నిర్మాతల మండలి అధ్యక్షుడిగా ఉన్న విశాల్ ఆ సమయంలో పెద్ద ఎత్తున నిధులు దుర్వినియోగం చేసినట్టు తమిళ ప్రొడ్యూసర్లు ఆరోపించారు. విశాల్ పన్నెండు కోట్ల రూపాయలను దారి మళ్లించాడని విశాల్పై ఆరోపణలు చేశారు. అంతేకాదు విశాల్ నడిగర్ సంఘం అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా నిధుల దుర్వినియోగం జరిగిందంటూ తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ క్రమంలో తమిళ నిర్మాతలంతా కలిసి విశాల్ సినిమాలో ఎవరు పనిచేయాలన్నా పర్మిషన్ కంపల్సరీ అన్న రూల్ని తీసుకొచ్చారు. ఈ అల్టిమేటంపై విశాల్ సోషల్ మీడియాలో స్పందిస్తూ తన ఇన్స్టాగ్రామ్లో ఓ పోస్టు షేర్ చేశాడు. ఇది మీ టీంలోని వ్యక్తి మిస్టర్ కతిరేశన్తో కలిసి సమిష్టిగా తీసుకున్న నిర్ణయమని మీకు తెలీదా? నిర్మాతల మండలిలోని వృద్ధులు, కష్టాల్లో ఉన్న సభ్యుల సంక్షేమ పనుల కోసమే ఆ నిధులు ఖర్చు చేశాం. వారి కుటుంబం, విద్య, వైద్యం అంటూ ఇలా పలు సంక్షేమ కార్యక్రమాలకు ఖర్చు చేశాం. కౌన్సిల్ సభ్యులు, వారి కుటుంబాలకు ప్రయోజనం చేకూర్చేలా పండుగల సమయంలో ప్రాథమిక సంక్షేమం ఇచ్చాం. ఇలా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలకే నిధులు ఖర్చు చేయబడ్డాయి. మీరు అక్కడ మీ పనిని సక్రమంగా చేయండి. ఇండస్ట్రీలో చాలా పని ఉంది. Double taxation, theatre maintenance charges అంటూ ఇలా ఎన్నో సమస్యలకు పరిష్కారాలు వెతకాల్సి ఉంది. విశాల్ ఇక్కడ కంటిన్యూగా సినిమాలు చేస్తూనే ఉంటాడు. కావాలంటే నన్ను ఆపేందుకు ట్రై చేసుకోవచ్చు. నిర్మాతలు అని పిలువబడే ఎప్పటికీ సినిమాలు నిర్మించలేని ప్రొడ్యూసర్స్ మీరు. అసలు అక్కడ సినిమాలు తీసే నిర్మాతలున్నారా? ఆలోచించండి అంటూ విశాల్ రెండువేల ఇరవై నాలుగు జులైలోనే పోస్ట్ చేశాడు. అయితే విశాల్ ఆరోపణలు చేసిన రెడ్ జాయింట్ డిస్ట్రిబ్యూటర్స్ సంస్థ తమిళనాడు సీఎం కొడుకు, మంత్రి ఉదయనిధి స్టాలిన్ నేతృత్వంలో నడుస్తోందని. సో అందుకే విశాల్ ఇంటర్వ్యూలో చెప్పిన మాటకు హర్టైన ఉదయనిధి స్టాలిన్ ఇలా కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారనే తరహాలో కోలీవుడ్ వర్గాల్లో టాక్ ఉంది. అయితే ఇందులో ఎంతవరకు నిజముందో లోగట్టు పెరుమాళ్లకే తెలియాలి. ఇలా ఈ ఇష్యూ తర్వాత విశాల్ బయట కనిపించటం తగ్గించేశారు. డిటెక్టివ్ పార్ట్ టూలో బిజీగా ఉన్నాడని, అందుకే బయటకు రావటం లేదు అని అందరూ అనుకుంటున్న టైంలో విశాల్ చాలా గ్యాప్ తర్వాత సంక్రాంతి కానుకగా madhagajaraja అనే సినిమాతో వస్తున్నాడు. ప్రస్తుతం ఈ మూవీకి సంబంధించిన ప్రమోషన్స్లో బిజీగా ఉన్నాడు విశాల్. నిజానికి ఈ సినిమా షూటింగ్ రెండువేల పన్నెండులోనే కంప్లీట్ చేశారట. అంటే పన్నెండేళ్ల తర్వాత ఈ సినిమాను రిలీజ్ చేస్తున్నారు మేకర్స్. అయితే నిన్న చెన్నైలో ఈ సినిమాకు సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. చాలా రోజుల తర్వాత విశాల్ను బయటకు రావటంతో అందరూ ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం వెయిట్ చేశారు. కానీ విశాల్ కోసం చూసిన అందరూ ఒక్కసారిగా షాకయ్యారు. దానికి కారణం విశాల్ బాగా బక్కచిక్కిపోయి గుర్తుపట్టలేనంతగా మారిపోయాడు. స్టేజిపై మాట్లాడుతున్న సమయంలో చేతులు కూడా వణుకుతూ కనిపించాడు. అంతేకాదు కనీసం మైకును కూడా గట్టిగా పట్టుకోలేని స్థితిలో ఉన్నాడు. అంతేకాదు మాట్లాడుతున్నప్పుడు నోట్లోనుంచి మాటలు కూడా సరిగా రాలేని స్థితిలో ఉన్నాడు. ఎప్పుడూ చాలా చలాకీగా ఉండే విశాల్ను అలా చూసిన అభిమానులు తట్టుకోలేకపోతున్నారు. విశాల్కు ఏమైందని సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తున్నారు. ఎందుకు విశాల్ అలా వణికిపోతున్నాడు అంటూ ఆరా తీస్తున్నారు. అయితే తెలిసిన సమాచారం మేరకు విశాల్ హై ఫీవర్తో బాధపడుతున్నారట. ఫీవర్ కారణంగానే విశాల్ సన్నగా మారినట్టు తెలుస్తోంది. అయితే విశాల్ని చూస్తే నడవటానికి కూడా ఇబ్బంది పడుతున్నాడు. కేవలం ఫీవర్ కారణంగానే విశాల్ ఇలా మారాడా? ఆరు నెలల్లో ఈ మార్పు ఎలా వచ్చిందనే అనుమానాలు కూడా తలెత్తుతున్నాయి. అయితే విశాల్ లేటెస్ట్ మూవీ రత్నం ప్రమోషన్స్లో పాల్గొన్నప్పుడు చెప్పిన విశేషాల్లోకి వెళితే మనకు సమాధానం దొరకచ్చు. నేను మా డాక్టర్ మాట ఎప్పుడూ వినలేదు. మా డాక్టర్ ఏది చెయ్యొద్దంటే అదే చేస్తుంటాను. వాడూ వీడూ సినిమా టైంలో మెల్లకన్ను పెట్టి నటించొద్దని అన్నారు. కానీ నేను వినలేదు. నా శరీరంలో ఇప్పుడు వంద కుట్లున్నాయి. మా డాక్టర్ అలా చెప్పి చెప్పి విసిగిపోయారు. నేను ఆయన మాట వినకుండా ఫీడ్స్ చేస్తూనే ఉన్నాను. నన్ను నమ్మి డబ్బులు పెట్టేందుకు వచ్చిన నిర్మాత బాగుండాలని ప్రయత్నిస్తున్నాను. హరిగారితో భరణి, పూజ చేశాను. అవి పెద్ద హిట్లయ్యాయి. నా పంతొమ్మిదేళ్ల నా కెరీర్లో మీడియా, ఫ్యాన్స్, అభిమానులు, ప్రేక్షక దేవుళ్లందరూ నాకు ఎంతో సపోర్టుగా నిలిచారు అని విశాల్ చెప్పిన మాటలు వింటే ముందు నుంచే విశాల్కు హెల్త్ ఇష్యూస్ ఉన్నట్టు తెలుస్తోంది. ఇలా తన హెల్త్ గురించి కేర్ తీసుకోకుండా సినిమాలు చేయటం వల్ల పాత గాయాల కారణంగా ఇప్పుడు ఇబ్బంది పడుతున్నట్టు చెప్పవచ్చు. ఇదిలా ఉంటే రెండువేల పంతొమ్మిది మార్చి పదిన విశాల్కు అనిషారెడ్డితో ఎంగేజ్మెంట్ జరిగింది. విశాల్కి కూడా పెళ్లి జరిగిపోతుంది అని అందరూ అనుకున్నారు. కానీ పెళ్లి జరగలేదు. అయితే అప్పట్లో విశాల్ పెళ్లి నిశ్చితార్థం తర్వాత ఆగిపోవటంతో అనేక సందేహాలు అప్పట్లో మీడియాలో వచ్చాయి. అయితే అప్పటికే విశాల్కు హెల్త్ ఇష్యూస్ ఉండటంతోనే పెళ్లి క్యాన్సిలై ఉండొచ్చని ఇప్పుడు మరోసారి విశాల్ అనీషారెడ్డి పెళ్లి అంశం తెరపైకి వచ్చింది. ఏది ఏమైనా విశాల్ త్వరగా కోలుకొని మునుపటిలా యాక్టివ్గా ఉండాలని అభిమానులు కోరుకుంటున్నారు. మరి విశాల్ హెల్త్ గురించి మీరేమనుకుంటున్నారు? సినిమాలో స్టంట్స్ చేసి తన ఆరోగ్యాన్ని సరిగ్గా పట్టించుకోకుండా ఉండటం వల్ల ఈ పరిస్థితి వచ్చిందని అనుకుంటున్నారా? లేదా విశాల్ హై ఫీవర్తో ఇబ్బంది పడటం వల్లే ఈ పరిస్థితిలో ఉన్నాడని అనుకుంటున్నారా? మీ అభిప్రాయమేంటో మాకు కామెంట్ చేయండి. విశాల్ తన పరిస్థితి నుంచి త్వరగా కోలుకోవాలని దేవుడిని ప్రార్థించండి.